హాయ్ అండి, welcome back to కథల పొదరిల్లు. ప్లీజ్ ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ Subscribe చేసుకోండి. ఈ రోజు కథ my dear Satyabhama episode number 47. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడు టైం తెల్లవారుజామున 4 అయింది. మీకు ఈ వీడియో చేరేసరికి 11:30 or 12 అవుతుంది. ఓకేనా? ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్దాం. చిరుచీకట్లు చిక్కగా అల్లుకోక మునిపే సిద్ధార్థ్ ఇంట్లో పార్టీ డెకరేషన్ లైట్స్ ఒక్కసారిగా వెలిగాయి. కిచెన్లో సర్వెంట్స్కి స్ట్రిక్ట్గా ఆర్డర్స్ ఇస్తున్న ఇందిర లైట్స్ వెలగడంతో హాల్లోకి వచ్చి చూసింది. ఇల్లంతా పార్టీ డెకరేషన్తో మెరిసిపోతుంటే అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేయసాగింది ఇందిర. సరిగ్గా అప్పుడే బ్యూటీ పార్లర్కి వెళ్ళిన నిషా ఇంట్లోకి రావడం చూసిన ఇందిర ఆమెకు గబగబా ఎదురెళ్ళి, నిషా ఇంత లేట్ అయిందేంటి? గెస్ట్లు వచ్చే టైం అయింది, ఇంకా మీ ఫ్యామిలీ కూడా రాలేదు, ఎక్కడి దాకా వచ్చారో కనుక్కున్నావా అని కంగారుగా అడిగింది ఇందిర. Don't worry aunty, వచ్చేస్తూ ఉంటారు, ఈలోగా నేను కూడా రెడీ అవుతాను. ఇందిర టెన్షన్ అసలేం పట్టనట్టు కూల్గా చెప్పింది నిషా. నీ గురించి నువ్వు చూసుకోవడం కాదు నిషా, కడుపులోని నా మనవడిని కూడా చూడు. పార్లర్కి వద్దన్నా వినకుండా మొండిపట్టు పట్టి మరీ వెళ్ళావు. రావడానికి ఇంత లేట్ అయింది. ఇప్పటిదాకా ఏం తినకుండా తాగకుండా ఉంటే బేబీ హెల్త్ ఏమవుతుందో కనీసం ఆలోచించే పని లేదా? కోపం గొంతులోని దాచుకుంటూ గొంతు పెంచి అడిగింది ఇందిర. ఓ కమాన్ ఆంటీ, మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు కడుపు ఖాళీగా లేకుండా ఏదొకటి పట్టిస్తూనే ఉన్నారు. కొద్దిసేపు తినకపోతే ఏం కాదు. అయినా నాకు ఆకలిగా కూడా లేదాంటీ, నిర్లక్ష్యంగా ఆన్సర్ ఇచ్చింది నిషా. నీకు అలానే అనిపిస్తుంది కానీ టైం ప్రకారం ఏదొకటి తినాల్సిందే. ఇందా ఈ జ్యూస్ తాగు అంటూ మణి తీసుకువచ్చిన జ్యూస్ గ్లాస్ తీసి నిషాకు అందించింది ఇందిర. నో ఆంటీ ప్లీజ్ అని కారం పోతున్న నిషా చేతిలో బలవంతంగా గ్లాస్ పెట్టి కళ్ళు ఉరిమి చూసింది ఇందిర. ఈ ఒక్కసారి ఎక్స్క్యూజ్ చేసేయొచ్చు కదా ఆంటీ, పార్టీలో ఏదో ఒకటి తింటూనే ఉంటానుగా అంటూ ఈ వంకనైనా తప్పించుకుందామని చూసింది నిషా. అది అదే ఇది ఇదే, సో నో మోర్ ఆర్గ్యుమెంట్స్, తాగు. ఇందిర మాటల్లో అత్తగారి కమాండింగ్ కనిపిస్తుంటే చేసేదేం లేక ఇందిరని లోపలే 100 తిట్టు తిట్టుకుంటూ గొంతులోకి పోను అంటున్న జ్యూస్ని కళ్ళు మూసుకొని బలవంతంగా పొట్టలోకి పంపించింది నిషా. గుడ్, మణి నీకు ఏమిచ్చినా ఇలానే వద్దు అనకుండా ఖాళీ చేసేయాలి, అర్థమైందా అని గంభీరంగా చెప్పిన ఇందిరని కళ్ళు వదిలేసి చూస్తూ ఓకే అని సైలెంట్గా తల ఊపింది నిషా. నిషా ముఖం చిన్నబుచ్చుకోవడం చూసిన ఇందిర కాస్త కరిగి నిషా భుజం తడుతూ, నాకు నా మనవడు ఎంత ఇంపార్టెంటో నువ్వు కూడా అంతే నిషా. ఇదంతా నీ మంచి కోసమే, నీకు నచ్చకపోయినా కొన్నాళ్ళు తప్పదు, ఓకేనా అని సాఫ్ట్గా చెప్పి గెస్ట్లు వస్తుండడంతో వెళ్ళు, ఫాస్ట్గా రెడీ అవ్వు అని గెస్ట్లని పలకరించడానికి వెళ్ళిపోయింది ఇందిర. మనవడితో పాటు నేను కూడా ఇంపార్టెంటా? How funny! నీ గురించి నాకు ఏం తెలియనట్టు చెప్తున్నావా ఆంటీ? ఓ గాడ్, ఈ కేరింగ్ని తప్పించుకునే దారి లేదా నాకు అని విసుక్కుంటూ పైకి వెళ్ళింది Nisha. Nisha room door open చేసి లోపలికి వెళ్ళగా పార్టీకి రెడీ అవుతున్న సిద్ధార్థ్ కనిపించాడు. హ్యాండ్సమ్గా మెరిసిపోతున్న సిద్ధార్థ్ని చూడగానే నిషా విసుగు ఇట్టే ఎగిరిపోయింది. ముఖం వెలిగిపోతుండగా చిన్నగా అడుగులు వేస్తూ వెనకే వెళ్ళి సిద్ధార్థిని వెనక నుంచి హక్ చేసుకుంది నిషా. జెల్ రాసి హెయిర్ని సెట్ చేసుకుంటున్న సిద్ధార్థ్ సడన్గా తనని హక్ చేసుకునేసరికి తుల్లిపడ్డాడు. నడుం చుట్టూ చుట్టుకున్న చేతులు నెమ్మదిగా గుండె మీదకి పాకుతుంటే భార్గవి అన్నాడు పరవశంగా. అతని పెదవులు కదిలికే కాని సౌండ్ బయటకు రాకపోవడంతో సిద్ధార్థ్ అన్నది నిషాకి వినిపించలేదు. నిషా రెండు చేతుల్ని తన చేతులతో పట్టుకొని ఇంకాస్త దగ్గరికి లాక్కొని ఆ చేతుల్ని మెత్తగా కిస్ చేశాడు. సిద్ధార్థ్ కాస్త ఫోర్స్గా లాగడంతో కడుపు మీద ఒత్తిడి కలిగిన నిషా, హా బేబీ it's hurting అని చిన్నగా అరిచింది. నిషా గొంతు వింటూనే భార్గవితో మబ్బుల్లో తేలిపోయిన సిద్ధార్థ్ ఒక్కసారిగా నేల మీదకొచ్చి పడ్డాడు. ఒక్క ఉదుటున నిషా చేతులు వదిలేసి వెనక్కి తిరిగి చూశాడు. సిద్ధార్థ్ చేయి వదలగానే చేత్తో కడుపుని పాముకుంటూ సిద్ధార్థిని చిరుకోపంగా చూసింది నిషా. సారీ నిషా, అది నేను నువ్వు అని ఎలా చెప్పాలో తెలియక తడబడుతూ ఉంటే హా నేను అని రెట్టించింది నిషా. ఓ గాడ్, ఇప్పుడు కానీ తనని భార్గవి అనుకున్నానని నిషాకి తెలిస్తే రచ్చరచ్చ చేస్తుంది. ఎందుకొచ్చిన తలనొప్పి, అని మనసులోనే అనుకుని, అది నిషా, నువ్వు అలా ప్రేమగా హక్ చేసుకునేసరికి నువ్వు ప్రెగ్నెంట్ అనే విషయం మర్చిపోయాను. నాకు మన లవ్లీ డేస్ గుర్తుకొచ్చాయి. సో నేను అని ఇంకా కవర్ చేయలేక నసిగాడు సిద్ధార్థ్. ఎక్కడ భార్గవి పేరు చెప్తాడో అని అనుమానంగా చూస్తున్న నిషా ఆమె ఊహించని విధంగా సిద్ధార్థ వాళ్ళ మెమరీస్ గురించి చెప్పేసరికి బ్లష్ అయింది. సిగ్గుతో బుగ్గలు కందిపోగా సిద్ధార్థిని హక్ చేసుకుని, నీలో చాలా చేంజ్ వచ్చింది బేబీ, నువ్వు ఇలా మాట్లాడతావని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా అని గారం పోయింది నిషా. నిషా తన మాటలు నమ్మడంతో తేలిగ్గా ఊపిరి పీల్చుకున్న సిద్ధార్థ్ ఆమె చుట్టూ చేతులు వేసి, నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు నిషా, బట్ లైఫ్ అంటే అనుకోనివి జరగడమే కదా, ఇంకా ఏం చేయాల్సి వస్తుందో ఏంటో అని ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ చెప్పాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్ తనతో అంత ప్రేమగా ఇంతకు ముందులా నార్మల్గా ఉండేసరికి నిషాకి గాల్లో తేలిపోతున్నట్టే ఉంది. ఆ ఆనందంలో, బేబీ పార్టీ అయిపోయాక రైడ్కి వెళ్దామా ఆశగా అడిగింది నిషా. What, ride కా? Are you mad? అవన్నీ ఇంతకు ముందు నిషా, ఇప్పుడు నువ్వు ప్రెగ్నెంట్వి, ఇలాంటివి అస్సలు చేయకూడదు. మామ్ని ఒప్పించి పార్లర్కి వెళ్ళడానికి ఎంత కష్టపడ్డావో మర్చిపోయావా? జస్ట్ పార్లర్కి అంత క్లాస్ తీసుకున్నా అమ్మ రైడ్ అంటే నిన్ను రూమ్లోనే లాక్ చేస్తుంది మరి, చూసుకో విస్తుపోతూ చెప్పాడు సిద్ధార్థ్. ఫ్రీ బర్డ్లో నచ్చినట్టు తిరిగే నిషాకి ఇంట్లోనే ఉండాలి అంటే చాలా బోరింగ్గా ఉంది. దానికి తోడు ఇందిర అతి కేరింగ్కి విసిగిపోయింది. అందుకే సిద్ధార్థ్తో పాటుగా కొద్దిసేపు బయట తిరగచ్చు అనుకున్న నిషాకి సిద్ధార్థ మాటలు వినగానే కోపం వచ్చేసింది. నేను ఇక్కడికి రావడానికి ముందు మనం ఎంత ప్రేమగా కలిసి ఉండేవాళ్ళం, నువ్వు నాతో ఎంత టైం స్పెండ్ చేసేవాడివి, కానీ ఇక్కడికి తీసుకొచ్చి నన్ను హౌస్ లాక్ చేసేసావు సిద్ధార్థ్. ఇంతకు ముందులా నాతో గడపట్లేదు నువ్వు, ఇప్పుడు కూడా నాతో ఉండడం నీకు ఇష్టం లేదు, అందుకే ఇలా చెప్తున్నావు ఉక్రోషంగా అడిగింది నిషా. ఇంటికి రావడానికి ముందు ఆ తర్వాత తామిద్దరం ఎలా ఉంటున్నామో బాగా తెలిసిన సిద్ధార్థ్ ఆ విషయాన్ని పెద్దది చేయడం ఇష్టం లేక నిషాని దగ్గరికి తీసుకుని, నిషా నువ్వు అనుకుంటున్నట్టు ఏం లేదు, నువ్వు ఇప్పుడు అలాంటి రిస్క్ చేయకూడదు, అది నీకు మన బేబీకి అస్సలు మంచిది కాదు.
నీకు డెలివరీ అయిపోయాక అప్పుడు నీకు నచ్చినట్టే టైం స్పెండ్ చేద్దాం. లేదా నీకు ఫారెన్ వెళ్ళడం ఇష్టం కదా, మనం ఫారెన్ ట్రిప్కి వెళ్ళి ఎంజాయ్ చేద్దాం. బట్ ఇప్పుడు మాత్రం కాదు, ప్లీజ్ నా మాట విను నిషా అని బుజ్జగించాడు సిద్ధార్థ్. సిద్ధార్థిని బయటకు వెళ్ళడానికి కన్విన్స్ చేద్దామనుకుంటే బంపర్ ఆఫర్లో ఫారెన్ ట్రిప్ తగలడంతో నిషా సంతోషంగా సరేనని తలూపింది. ఇంతలో సిద్ధార్థ్ ఫోన్ రింగ్ అవడంతో, నువ్వు త్వరగా రెడీ అయ్యి వచ్చేయి నిషా, నేను కింద నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పి బంపుని నిమిరి కాల్ మాట్లాడుతూ కిందికి వెళ్ళిపోయాడు సిద్ధార్థ్. రూమ్లోంచి వెళ్తున్న సిద్ధార్థిని చూస్తూ, భార్గవిని నుంచి బలవంతంగా విడదీశానని తెలిసి కూడా నువ్వింత నార్మల్గా ఉన్నావంటే అందుకు మెయిన్ రీజన్ నీ బేబీనే కదా సిద్ధార్థ్. నీకు ఈ విషయం తెలియగానే ఎక్కడ నన్ను మెడపట్టుకుని బయటకి గెంటేస్తావో అని భయపడ్డాను. కానీ నా బేబీనే నన్ను సేవ్ చేసింది. ఇప్పుడు మాత్రమే కాదు, ఫ్యూచర్లో కూడా నిన్ను ఆ భార్గవిని దగ్గర రాకుండా కంట్రోల్ చేయగలిగేది నా బేబీ మాత్రమే అని కన్నింగా నవ్వుకుంటూ రెడీ అవ్వడానికి వాష్రూంలోకి వెళ్ళింది నిషా. ఇప్పుడు నిషా మనసులో ఉన్న కుళ్ళు కుతంత్రాలు మాత్రమే కాదు, ఫ్యూచర్లో ఆమె తీసుకొచ్చే తలనొప్పులు ఆమె వల్ల తనకి, తన తల్లికి మాత్రమే కాకుండా భార్గవికి కూడా ఎదురవ్వబోయే సమస్యలు ఏమీ తెలియని సిద్ధార్థ్ మాత్రం ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్ళిపోయాడు. సిద్ధార్థ్ కిందకు వచ్చేసరికి ఇల్లంతా గెస్ట్లతో నిండిపోయింది. లైట్ మ్యూజిక్, డ్రింక్ సర్వ్ చేస్తున్న గ్లాసుల సౌండ్, వచ్చిన వాళ్ళ పలకరింపుతో నిండిన అక్కడ పార్టీ జోష్ బాగా కనపడుతుంది. తన క్లబ్ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ బిజీగా ఉన్న ఇందిర సిద్ధార్థ్ కిందికి రావడం చూసి వాళ్ళ దగ్గర నుంచి కొడుకు వైపు వచ్చింది. పార్టీకి వచ్చిన గెస్ట్లతో మాట్లాడుతూ అప్పుడే కిందికొచ్చిన సిద్ధార్థిని చూసి అతనికి దగ్గరగా వెళ్ళి, ఒక్కడివే వచ్చావేంటి సిద్ధార్థ్, నిషా ఎక్కడా అని అడిగింది. నిషా రెడీ అవుతుందమ్మా, వచ్చేస్తుంది అని తేలిగ్గా చెప్పాడు సిద్ధార్థ్. నిషా ఈ ఇంటి కాబోయే కోడలుగా, నీకు కాబోయే భార్యగా ఈ పార్టీలో ఇంట్రడ్యూస్ చేయాలని అనుకుంటున్నాను అని ముందే చెప్పాను కదా సిద్ధార్థ్. ఇద్దరు జంటగా కలిసి రావాలని తెలీదా? ఇప్పటికే గెస్ట్లు వచ్చేశారు, ఇంకా లేటా? అసహనంగా అంది ఇందిర. Don't worry mom, నేను మేనేజ్ చేస్తాను అని చెప్తుండగానే నిషా ఫ్యామిలీ ఇంట్లోకి ఎంట్రీ ఇచ్చారు. హేమని చూసిన ఇందిర ముఖం నిండా సంతోషం పొలుముకుంటూ నవ్వుతూ ఎదురెళ్ళి పలకరించింది. ఇందిరతో పాటుగా సిద్ధార్థ్ కూడా వెళ్ళి, hello aunty, how are you అని నవ్వుతూ పలకరించాడు.
లాస్ట్ టైం సిద్ధార్థ్ తనని ఆంటీ అని కాకుండా మిస్సెస్ హేమ అని పిలవడం ఇప్పటికీ మర్చిపోని హేమ సిద్ధార్థ్ మాటల్లోని మనిషిలోని మార్పు చూసి ఆశ్చర్యపోయింది. ఆ ఆశ్చర్యంలో ఉండే తన హస్బెండ్ని, కొడుకుని వాళ్ళకి పరిచయం చేసింది హేమ. సిద్ధార్థ కిందకి ఫార్మల్గా వంగి వంశీ అండ్ హేమ కాళ్ళని తాకాడు సిద్ధార్థ్. అలా చేసేసరికి వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. వాళ్ళ సంతోషం ముఖంలో కొట్టొచ్చినట్టు కనిపించసాగింది. హేమ వాళ్ళని తీసుకొచ్చి సోఫాలు చూపించగా హేమ వాళ్ళు తమతో తెచ్చిన స్వీట్స్, ఫ్రూట్స్, గిఫ్ట్ అన్ని సర్వెంట్స్తో లోపల పెట్టించారు. వాటిని చూస్తూనే ఇందిర కళ్ళు మెరిశాయి. అయినా కూడా ఇప్పుడు ఇవన్నీ ఎందుకు వదిన గారు, మీరు రావడమే మాకు పెద్ద గిఫ్ట్ అని ఇబ్బందిగా మొహం పెట్టి చెప్పింది. మా బేబీ ఇప్పుడు బేబీని కనబోతుంది కదా వదిన గారు, మీకైనా మాకైనా మనవడు వాడు, మాకు కూడా మనవడే, మా అమ్మాయికి మా తరపున ఈ ఫస్ట్ గిఫ్ట్ అంతే అన్న హేమ మాటలకి ఊరిలో పొంగిపోయింది ఇందిర. వదిన గారు, మా అబ్బాయి అక్రమ్ అని ఇందిర వాళ్ళకి తన కొడుకుని ఇంట్రడ్యూస్ చేసింది హేమ. హలో సిద్ధార్థ్ అని అక్రమ్ చేయి చాపగా హలో అక్రమ్ అంటూ సిద్ధార్థ్ షేక్ హ్యాండ్ ఇచ్చి పరిచయాలు చేసుకున్నారు. ఇందిర సిద్ధార్థ్ మాత్రమే కనిపిస్తుంటే నిషా కోసం చుట్టూ చూస్తూ మా బేబీ ఏది సిద్ధార్థ్, తనను చూసి చాలా రోజులైంది, నిషాని కడుపులోని మనవణ్ణి కలవాలి, చూడాలి అని ఆతృతలో ఉన్నారు వంశీ కూడా. నిషా ఇక్కడ కనిపించట్లేదు లేదా అని చుట్టూ చూస్తూ అడిగింది హేమ. నిషా పైన రెడీ అవుతుందంటీ, వచ్చేస్తుంది, ప్లీజ్ మీరు ఈలోగా డ్రింక్స్ తీసుకోండి అంటూ వాళ్ళని సోఫాలో కూర్చోపెట్టి డ్రింక్ అందించాడు సిద్ధార్థ్. పార్టీ డెకరేషన్, గెస్ట్లను చూస్తుంటే అడుగడుగునా సిద్ధార్థ్ రిచ్నెస్ కనిపిస్తుండగా మెచ్చుకోలుగా చూడసాగారు నిషా ఫ్యామిలీ. వీళ్ళ మాటల్లో ఉండగానే తలెత్తి చూసిన సిద్ధార్థ్కి నిషా స్టెప్స్ దిగుతూ కనిపించింది. అదిగో అంటే మీ బేబీ వస్తుంది నవ్వుతూ తమాషాగా చెప్పాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్ మాటకు అందరూ నిషా వైపు చూశారు. అప్పుడే తన ఫ్యామిలీని చూసిన నిషా సంతోషపడుతూ మామ్, డాడ్, అక్రమ్ అంటూ ఆతృతగా స్టెప్స్ దిగబోయింది. కానీ నిషా వేసుకున్న లాంగ్ ఫ్రాక్ కాళ్ళకు తట్టుకొని బ్యాలెన్స్ చేసుకోలేక ఒక్కసారిగా ముందుకు పడబోయింది. రెడీ అయి కిందకొస్తున్న నిషా తన ఫ్యామిలీని చూసిన హ్యాపీనెస్లో హడావిడిగా స్టెప్స్ దిగడం వల్ల ఆమె వేసుకున్న లాంగ్ ఫ్రాక్ కాళ్ళకు చుట్టుకొని ఒక్కసారిగా ముందుకు తూలిపోయింది. కాలు జారడంతోనే తాను కింద పడబోతున్నాననే భయంతో కెవ్వుమని గట్టిగా అరిచింది. నిషాని చూస్తున్న మిగిలిన వాళ్ళు కూడా నిషా పడిపోయిందనుకుని నిషా జాగ్రత్త అని గట్టిగా అరిచారు. కానీ నిషాని చూడగానే ఆమె దగ్గరికి వెళ్తున్న సిద్ధార్థ్ ఆమె తూలుతూ నడుస్తుండడం చూస్తూనే ఫాస్ట్గా పరిగెత్తి నిషా పడిపోకుండా సపోర్ట్ ఇచ్చి గట్టిగా పట్టుకున్నాడు. సిద్ధార్థ్ తనని పట్టుకోగానే భయంతో అతన్ని గట్టిగా హగ్ చేసుకుంది నిషా. కళ్ళు మూసుకొని వణుకుతున్న నిషాని నెమ్మదిగా కిందకి తీసుకొచ్చి, నిషా are you okay, నువ్వు బాగానే ఉన్నావా అని కంగారుగా అడిగాడు సిద్ధార్థ్. ఆ షాక్ లోంచి తేరుకున్న మిగిలిన వాళ్ళు కూడా నిషా సిద్ధార్థ్ దగ్గరికి పరిగెత్తుకు వచ్చారు. నిషా బేబీ నీకేం కాలేదు కదా అని నిషా ఫ్యామిలీ అడుగుతుంటే, నిషా కడుపులో నొప్పిగా ఉందా, హాస్పిటల్కి వెళ్దామా, నా మనవడికి ఏం కాలేదు కదా అని ఆ పరిస్థితుల్లో కూడా తన మనవడి గురించి ఆలోచించి కంగారు పడిపోయింది ఇందిర. అందరూ కంగారు పడుతుంటే తలకో మాట తోచినట్టు అంటుంటే సిద్ధార్థ్ మాత్రం నిషా పడబోయి ఉంటే తన బిడ్డ తనకి దక్కేవాడు కాదని భయపడుతూ నిషాని ఇంకా గట్టిగా పట్టుకుని ఆమె ఓదార్చసాగాడు. కొద్దిసేపటికి నార్మల్ అయిన నిషా సిద్ధార్థ్ భుజంపై తలవాల్చి, I'm okay mom, మీరు టెన్షన్ పడకండి అని మెల్లిగా చెప్పింది. అయితే ఆమె మాటలు వినిపించుకోకుండా ఒకసారి హాస్పిటల్కి వెళ్దాం, ఎందుకైనా మంచిది అని ఇంకా కంగారు తగ్గని ఇందిర చెప్పగా, నాకేం దెబ్బలు తగ్గలేదంటీ, సడన్గా కాలు స్లిప్ అయ్యేసరికి భయపడ్డానంతే, I'm fine నా మామూలుగా నవ్వుతూ చెప్పింది నిషా. అప్పటికే ఆమె అంత ప్రశాంతంగా ఉండడం చూశాక మాత్రమే అందరి ముఖాలు తేటపడ్డాయి. నిషా చెప్పినా కానీ తన మనసులోని అదురు ఇంకా తగ్గకపోవడంతో ఏదో చెప్పబోయింది ఇందిర. కానీ సిద్ధార్థ్ తనని ఆపేసి, పెయిన్ ఉంటే నిషా అంత కూల్గా ఉండదు కదమ్మా, ఏం లేకుండా హాస్పిటల్కి వెళ్ళడం ఎందుకు, పైగా ఇంట్లో గెస్ట్లు ఉన్నప్పుడు వాళ్ళందరినీ వదిలేసి ఏమీ కాని దానికి మనం ఇలా వెళ్ళిపోతే ఏమనుకుంటారు, ప్లీజ్ కూల్ అవ్వు, ఏం కాదు అని తెల్లగా సరే మెల్లిగా సర్ది చెప్పాడు. గెస్టులు అందరూ అప్పటికే తమకు తోచింది మాట్లాడుకోవడం గమనించిన ఇందిర ఇష్టం లేకున్నా సైలెంట్ అయింది. అందరి మూడ్ నార్మల్ చేయడానికి అన్నట్టు సిద్ధార్థ్ గొంతు సవరించుకొని నిషా చేతిని అందుకోవడానికి చేతిని ముందుకు చాపాడు.
చిరునవ్వుతో తననే చూస్తున్న సిద్ధార్థిని చూసి చిన్నగా నవ్వుతూ చేతిని అందించింది నిషా. సిద్ధార్థ్ ఆమె చేయి పట్టుకుని పైకి లేపి ఇద్దరి చేతులు లాక్ చేసి, dear friends and partners and my well wishers, ఈరోజు ఈ పార్టీలో మీకు ఇంపార్టెంట్ పర్సన్ని పరిచయం చేయబోతున్నాను. తను ఎవరో కాదు, మిస్ నిషా, నా కాబోయే భార్య అని నిషాని అందరికీ పరిచయం చేశాడు సిద్ధార్థ్. కేవలం పార్టీ అని తెలుసు కానీ సిద్ధార్థ్ ఇలా తనని అందరికీ పరిచయం చేస్తాడని ఊహించని నిషా సర్ప్రైజ్ అయింది. నిషాతో పాటుగా ఆమె ఫ్యామిలీ కూడా ఆశ్చర్యంగా చూశారు సిద్ధార్థ్ని. వీళ్లతో పాటు వచ్చిన గెస్ట్లకి కూడా సిద్ధార్థ్ ఇచ్చిన సర్ప్రైజ్ కి షాక్ అయ్యారు. హాల్ అంతా పిన్ డ్రాప్ సైలెంట్ గా అయిపోయాక సిద్ధార్థ్ తన వేలికున్న రింగ్ తీసి నిషా వేలికి తొడిగి ఆమె చేతిని కిస్ చేశాడు. సిద్ధార్థ్ ఇచ్చిన ఇంకో స్వీట్ సర్ప్రైజ్ కి మరింత షాక్ అయ్యారు నిషా అండ్ కో బ్యాచ్. అందరికీ ముందు తేరుకున్న హేమ అండ్ ఫ్యామిలీ సంతోషంగా క్లాప్స్ కొట్టడంతో వాళ్లతో పాటుగా అందరూ నవ్వుతూ ఆ జంటని విష్ చేశారు. మరి ఆ తర్వాత ఏం జరగబోతుంది, ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching. Please subscribe my channel.